నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
పాడి రైతుల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న ప్రభుత్వం. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాలు ప్రతి ఒక్క పాడి రైతు సద్వినియోగం చేసుకోవాలి. పశుసంవర్ధక శాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిల్లై, అన్నమయ్య జిల్లా రాయచోటి. పాడి రైతులు గొర్రెలు, మేకలు పెంపకందారులు, ఆవులు, గేదెలు, గొర్రెల సంరక్షణ విషయంలో తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి పశుసంవర్ధక శాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిల్లై తెలియజేస్తూ, పాడి పరిశ్రమపై ఆధారపడి జిల్లాలో దాదాపు రెండు లక్షల కుటుంబాల వరకు జీవిస్తున్నాయని, పశువుల వ్యాధి నిరోధక టీకాలు జనవరి నెలలో హెచ్ఎస్ వ్యాధి నిరోధక టీకాలు వేయడం జరిగిందని, ఫిబ్రవరి మాసంలో గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయడం జరిగిందని, మార్చ్ ఏప్రిల్ మాసాలలో పశుగణాంక వివరాలను సేకరించడం జరిగిందని, మే మాసం జూన్ మాసాలలో జబ్బవాపు వ్యాధి నిరోధక టీకాలు వేయడం జరిగిందని, జూన్ మాసంలో గొర్రెలకు, మేకలకు నీలి నాలుక వ్యాధి నివారణ టీకాలు వేయడం జరిగిందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన ప్రభుత్వం పాడి రైతుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ మరి పాడి రైతులకు ప్రోత్సాహకంగా మరి పశువుల షెడ్లు అయితేనేమి, పశువులకు సంబంధించి దానా అయితేనేమి, పశువులకు సంబంధించి ట్రీట్మెంట్ పరంగా మెడిసిన్స్ ఎప్పటికప్పుడు అందిస్తూ మరి పాడి రైతులను ముందుకు తీసుకెళ్లడం జరుగుతున్నది. వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వారి అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నది మన ప్రభుత్వం. మరి అన్నమయ్య జిల్లా జిల్లాకు సంబంధించి మరి పాడి రైతులకు పశు పశుసంవర్ధక శాఖ నుంచి మరి ఎలాంటి కొత్త కొత్త పథకాల పరంగా ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు, మరి ప్రోత్సాహకంగా ఏ ఎలా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి ఏ విధంగా అందించడం జరుగుతున్నది, అలాగే మరి ట్రీట్మెంట్ పరంగా కూడా మరి వ్యాధుల ప వ్యాధులకు సంబంధించినటువంటి అడ్వాన్స్గా టీకాలు కూడా వేయడం జరుగుతున్నది. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ ఏ విధమైన ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనం మన అన్నమయ్య జిల్లా జాయింట్ డైరెక్టర్ గారిని అడిగి ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే, నమస్కారం అండి.
దాదాపు మన రాష్ట్రంలో పాడి పరిశ్రమ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు సార్. మరి మన అన్నమయ్య జిల్లాకు సంబంధించి పాడి రైతులకు మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాల గురించి, అలాగే మీరు కొత్త కొత్త ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేసి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతున్నది పశువుల పట్ల. మరి ఒక సమాచారాన్ని మన రైతులకు సంబంధించి పాడి రైతులకు ఒక మెలకువగా మీరు ఇచ్చేటువంటి సమాచారం సార్.
పశుసంవర్ధక శాఖ అనుబంధ పరిశ్రమ పాడి పశువుల పెంపకము, గొర్రెల పెంపకము, మేకల పెంపకము, కోళ్ళ పెంపకం పైన రెండు లక్షలకు పైగా కుటుంబాలు ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. వీరందరికీ కూడా సంక్షేమం కోసం, పాడి పశువుల సంక్షేమం కోసం పశుసంవర్ధక శాఖ అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రస్తావించుకున్నాము. మొట్టమొదట దాదాపు అన్నమయ్య జిల్లాలో ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల లీటర్ల పాల సేకరణ జరుగుతుంది ఒక రోజుకు, ముప్పై మండలాలు కలిపి. దీంట్లో పాడి పశువుల పెంపకంలో ఎక్కువగా సంకరజాతి పశువులను, జెర్సీ, హెచ్ఎఫ్ లాంటి పశువులను ఎక్కువగా మదనపల్లి, రాయచోటి పరిసర ప్రాంతాల్లో మేపుకుంటున్నారు. రాజంపేట పరిసర ప్రాంతాల్లో గేదెలు ఎక్కువగా పెంచుకుంటున్నారు. వీటికి సంబంధించి వీటి సంక్షేమం కోసము ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఆలోచిస్తే ప్రతి నెల కూడా ఒక్కొక్క వ్యాధి నివారణ టీకాలు వేసుకుంటూ వస్తున్నాం పశువులకు.
సార్, ఇప్పుడు ఓ ప్రాంతానికి గేదెలకు గేదెలకు అనుకూలంగా ఉంటుందంటారా?
ఇప్పుడు మదనపల్లి వాతావరణ పరిస్థితులు చల్లగా ఉంటాయి. రైల్వే కోడూరు, రాజంపేట వాతావరణ పరిస్థితులు కొంచెం ఎండ ఎక్కువగా ఉంటుంది, కడప క్లైమేట్ ఉంటుంది అక్కడ. కాబట్టి ఆ ప్రాంతాల్లో సంకరజాతి పశువులకి అంత అనుకూలంగా ఉండవు. కాబట్టి రైల్వే కోడూరుకు సంబంధించి, రాజంపేటకు సంబంధించిన మండలాల్లో ఘాట్ రోడ్డుకు అవతల చాలామంది గేదెలు పెట్టుకుంటారు, నాటు గేదెలు పెంచుతున్నారు. అక్కడక్కడ గ్రేడెడ్ ముర్రా గేదెలు పెట్టుకుంటున్నారు. అయితే వీటికి జబ్బులు రాకుండా వేసుకోవడానికి టీకాల్లో జనవరి మాసంలో టెక్సస్ వ్యాధి నివారణ టీకాలు వేసుకుంటూ వచ్చాము. ఫిబ్రవరి మాసంలో గాలికుంటు నివారణ టీకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మార్చి, ఏప్రిల్ మాసాల్లో కూడా కొంతవరకు మేము పశు గణాంక వివరాలన్నీ సేకరించేటప్పుడు నిమగ్నమై ఉన్నారు మా పశువుల శాఖ సిబ్బంది అంతా కూడా. ఆ తర్వాత మే మాసము, జూన్ మాసాల్లో జబ్బవాపు రాకుండా టీకాలు వేసుకుంటూ వచ్చారు. ఈ జూన్ మాసంలో గొర్రెలకు, మేకలకి నీరు నాలుగు వ్యాధి నివారణ టీకాలు వేసుకుంటూ వచ్చారు. ఐదు లక్షల యాభై వేల డోసుల వరకు వేస్తున్నాము. దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ
మాంసకృతులు, శక్తినిచ్చే పోషక పదార్థాలతో సమతుల్యం చేయబడినటువంటి దానాను రైతు సోదరులకి అందుబాటులో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది దానా వచ్చేసి జనరల్గా పాలిష్ తౌడు కొనుక్కోవాలంటే ముప్పై రూపాయలు ఇచ్చి కేజీ దగ్గర రైతు కొనుక్కొని వేసుకోవాల్సి వస్తుంది. దీంతో ఇవన్నీ ఖరీదులను కొనుక్కొని వేసుకుంటూ వస్తే పాల ఉత్పత్తికి అయ్యే ఖర్చు పెరిగి రైతుకు ఆదాయం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో పాల ఉత్పత్తి తగ్గకుండా ఉండేదానికి ప్రస్తుతం ఉన్నటువంటి కరువు పరిస్థితుల్లో దానాను యాభై శాతం రాయితీతో పంపిణీ చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నాము. మొట్టమొదట దాదాపు రెండు వందల యాభై టన్నులు దానాను తెప్పించడం జరిగింది మొదటి దశలో. రెండవ దశలో నూట అరవై తొమ్మిది టన్నులు తెప్పించాము. ఇంకా దశల వారీగా ఇంకా కొంత తెప్పించడం జరుగుతుంది. మొదటి దఫా ఇచ్చిన రెండు వందల యాభై టన్నులు పంపిణీ చేయడం జరిగిపోయింది. రెండవ దఫా ఈ రెండు వందల అరవై తొమ్మిది కూడా ఇప్పుడిప్పుడే సరఫరా జరుగుతుంది, పూర్తి చేస్తాము. ఇట్లా దశల వారీగా అన్ని మండలాలు కూడా ఉన్నటువంటి రైతులకి ఈ లబ్ధి చేకూర్చాలని మేము ప్రయత్నిస్తున్నాము. వాడి వాడిన తర్వాత కూడా నాణ్యమైన దాణ బాగుందని, పాల ఉత్పత్తి పెరిగిందని రైతుల నుంచి మంచి స్పందన మాకు లభించింది ఈ దానా పంపిణీ విషయంలో.
సార్, ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు పాడి పరిశ్రమ ఎంత ఎన్ని రెట్లు అభివృద్ధి చెందడం జరిగింది?
గతంలో పోలిస్తే ఇప్పటికి పాల పాడి పశువుల సంఖ్య కొంతవరకు తగ్గినా కూడా నాటు పశువుల సంఖ్య తగ్గి తగ్గి సంకరజాతి పశువుల సంఖ్య పెరిగింది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఎక్కువ మంది గ్రామీణ నిరుద్యోగ యువతీ యువకులు, గ్రామీణ ప్రాంతంలో ఉండే మహిళలు ఎక్కువగా పాడి పశువుల పెంపకం మీద మక్కువ చూపిస్తున్నారు. దీనికి కారణము ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పాల బిల్లులు అనేటివి కొందరు ముప్పై రోజులకు ఒకసారి డైరీ వాళ్ళు బిల్లులు చేస్తే, కొందరు పదిహేను రోజులకు ఒకసారి చేస్తారు, పది రోజులకు ఒకసారి చేస్తారు. ఆ వచ్చేటువంటి పాల ఆదాయం వాళ్ళ కుటుంబ ఖర్చులకి పనికొస్తుందని చాలామంది పెట్టుకొని పాడి పశువుల పెంపకం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అయితే వీరిని ప్రోత్సహించేదానికి ఈ టీకాల కార్యక్రమం వేయటమే కాకుండా వైద్య సౌకర్యము అన్ని చెప్పే కాకుండా one nine six two mobile ambulatory veterinary clinic కూడా మనకు ఉన్నాయి.
ఉమ్,
జిల్లాలో పదమూడు ఉన్నాయి, అన్నీ పనిచేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అంబులెన్స్ వాళ్ళు కూడా రైతుల నుంచి పశు వైద్యశాల పనిచేస్తున్నారు. ఇవి చేయటమే కాకుండా వారికి అందరికీ కూడా బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు.
ఉమ్,
ఈ బీమా సౌకర్యం ప్రకారము ఒక్కొక్క దేశీయ పశువుకు నా పదిహేను వేల రూపాయలు ఖరీదు చేసే పశువుకు రైతు సోదరుడు నూట యాభై రూపాయలు కడితే చాలు, మూడు సంవత్సరాల వరకు వాటికి ఆ బీమా వర్తిస్తుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా సంకరజాతి పశువులు అయితే ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసే పశువుకు అయితే రైతు సోదరుడు మూడు వందల రూపాయలు కడితే చాలు, మూడు సంవత్సరాల వరకు బీమా వర్తిస్తుంది. ఈ బీమా ఈ వర్తించిన పశువులకి చెవికి పోగులు వేస్తారు. ఆ పోగు ఉన్న పశువుకు మరణం సంభవించినట్లయితే పోగు ఉండిందంటే వెంటనే నష్టపరిహారం వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి పాడి పశువులన్నీ కూడా ఒక్కొక్క రైతు సోదరుడికి గతంలో ఐదు పశువులకే ఈ వెసులుబాటు ఉంది.
ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం పది పశువులకు పెంచడం జరిగింది.
ఉమ్,
కాబట్టి పది పశువుల వరకు ఒక రేషన్ కార్డు కానీ ఒక ఆధార్ కార్డు ఉన్న రైతు సోదరుడు బీమా చేయించుకునేటువంటి వెసులుబాటు ఉన్నాయి. సంకరజాతి పశువులు అయితే పదిహేను వే ముప్పై వేల రూపాయలు, నాటు పశువులు అయితే పదిహేను వేల రూపాయలు. నాటు పశువులు అయితే మూడు సంవత్సరాలు కలిపి నూట యాభై రూపాయలు మాత్రమే చెల్లించాలా. అయితే మిగతా మొత్తం అంతా కూడా ప్రభుత్వం భరిస్తారు.
ఉమ్,
అంటే రైతు సోదరుడు చెల్లించాల్సినటువంటి ప్రీమియంలో ఎనభై ఐదు శాతం రాయితీ, కేవలం పదిహేను శాతం మాత్రమే రైతు చెల్లించాలి.
ఉమ్. రైతు వాటా.
ఈ ఎనభై ఐదు శాతంలో కూడా యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం, యాభై శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తారు.
ఉమ్, ఉమ్.
దీనికి చక్కటి స్పందన జరుగుతూ ఉంది. పదిహేడు లక్షల రూపాయల వరకు ఇప్పుడు ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే దశలో ఇంకా కొంత అమౌంట్ తెప్పించేసి ఎక్కువ మంది లబ్ధి పొందే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు రైతులు, పాడి రైతులు లక్షలు పెట్టి ఆవులను కొనడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ముప్పై వేలకే లిమిట్ పెట్టడం సార్?
ఆ సబ్సిడీ వచ్చి ముప్పై ఒకటి ఎక్కువ మంది పేద రైతులు ఆ ముప్పై వేల రూపాయలు పైలు పెట్టుకున్నారు.
ఉమ్,
ఈ ముప్పై వేల కన్నా అంటే ఏమైనా దారిద్ర్యకు దిగువనున్న ఎగువన ముప్పై వేల వరకు రాయితీ ఇచ్చింది.
ఉమ్,
ముప్పై ఒకటో వెయ్యి నుంచి లక్ష రూపాయల వరకు వచ్చేసి ఎటువంటి రాయితీ లేకుండా పూర్తి ప్రీమియం కట్టాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి లబ్ధిదారుడు లేదా పాడి పశువుల పెంపకందారుడు ముప్పై వేల వరకే చాలైతే రాయితీ వస్తుంది, మూడు వందల రూపాయలకే సరిపోతుంది.
ఉమ్, ఉమ్.
ముప్పై ఒకటో వెయ్యి నుంచి లక్ష రూపాయలు కానీ లక్ష ఇరవై వేల రూపాయలు కానీ ఆ పశువుకి ఎటువంటి సబ్సిడీ లేకుండా పూర్తి ప్రీమియం చెల్లించాలి చెల్లించాలి వచ్చేస్తుంది.
పూర్తి ప్రీమియం చెల్లిస్తే అది కూడా వర్తిస్తుంది.
అప్పుడు ఆ పశువు చనిపోయినప్పుడు లక్ష రూపాయలు వస్తుంది. అప్పుడు ముప్పై వేలకి కడితే ముప్పై వేలు మూడు వందల రూపాయలు సార్ ముప్పై వేల రూపాయలకి వచ్చేట్టు అవకాశం.
ఓకే ఓకే ఆ, సరే, thank you sir, thank you.